హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటాను. సో ఈరోజు మా ఇంటి వినాయక చవితి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో నోటిఫికేషన్ పెట్టినా మీకు వచ్చేస్తుంది. So let game start.
So first అయితే బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇలాగా నేను ఒక థ్రెడ్ కట్టేసి దానికి ఇలాగా వైట్ కలర్ పంచ పెట్టేసి అటు ఇటు ఫ్లవర్స్ అండ్ హ్యాంగింగ్స్ పెట్టి అలా బ్యాక్ డ్రాప్ అయితే పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఒక కుర్చీ మిడిల్లో పెట్టేసి దానికి ఇలా పాలవల్లి పెట్టి పాలవల్లికి ఇట్లాగా మొత్తం ఇలా ఫ్రూట్స్ అయితే వేలాడదీస్తున్నాను. సో యాపిల్కి ఒక మిడిల్లో ఒక స్టిక్ పెట్టేసి ఆ స్టిక్కి ఇలా థ్రెడ్ పెట్టేసి ఇలా కట్టేశాను. సో ఫైనల్గా అయితే ఇట్లా ఉంది. మొత్తం పాలవల్లికి అలాగ పెట్టేసేసుకొని దాని పాలవల్లి పైన మొత్తం పత్రిక అయితే నేను పెట్టేసుకున్నాను. పత్రికతో పెట్టిన తర్వాత కింద చైర్ పెట్టాను కదా, దీనికి ఇక్కడ కింద ఒక క్లాత్ అయితే వేసేసాను. సో ఇది వినాయకుడిని నేనే హోమ్ మేడ్ చేశాను. సో లాస్ట్ టైం షార్ట్ పెట్టాను కదా, సో మీలో ఎవరు చూడలేదో వెళ్ళి చూడండి. సో నేను హోమ్ మేడ్ చేసినాను. ఇంకా వినాయకుడిని పెట్టేసుకొని ఇక్కడైతే బొట్టు పెట్టేసుకుంటున్నాను. సో నేను రైట్ సైడ్తోనే పెట్టా. సో వీడియోలో అయితే లెఫ్ట్ సైడ్లో పడింది. సో పెట్టిన తర్వాత ఇంకా అటు ఇటు ఇలాగ నా దగ్గర ఉన్న ఫ్లవర్ వాజెస్ అయితే పెట్టేశాను. ఈ పైనను కింద కూడా కొంచెం పెద్ద సైజు ఉంటే అవి కూడా నేను అటు ఇటు అరేంజ్ చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే మొత్తం పెట్టేసిన తర్వాత లుక్ అయితే ఇలా వచ్చింది. సో ఒకసారి మీరు కూడా చూసేసేయండి. కొద్దిగా సింపుల్గా వచ్చినా కొంచెం పర్లేదు, సింపుల్ సింపుల్గా చేసినా కూడా సో ఫైనల్లీ అయితే చాలా క్యూట్ అనిపించింది నాకైతే. డెకరేషను చాలా బాగా కుదిరింది ఈసారి. ఏదో ఫస్ట్ టైం అలా ట్రై చేసేసాను. నా దగ్గర ఉన్న ఫ్లవర్ వస్తూ, నా దగ్గర ఉన్న హ్యాంగింగ్స్తో, ఇంట్లో నా దగ్గర ఉన్న వాటితో నేను ట్రై చేశాను. నేను ఇలా డెకరేషన్ చేయాలని కూడా అనుకోలేదు. ఫైనల్లీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. పూజ స్టార్ట్ చేసే ముందు నేనైతే వెళ్ళి రెడీ అయ్యి వస్తాను. రెడీ అయ్యి వచ్చిన తర్వాత నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే రెడీ అయ్యి కూడా వచ్చేసాను. ఇంకా నా శారీ ఎలా ఉంది, బాగున్నానా? నేను చాలా సింపుల్గా రెడీ అయ్యి వచ్చాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మా పాప అయితే పడుకుంది, అందుకని ఈరోజు నాకు తొందర తొందరగా అయిపోతున్నాయి పనులు కూడా, చాలా ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. లెగిస్తే కుదరదని చెప్పి పడుకుంది కాబట్టి ఇంకా నేనైతే ప్రశాంతంగా పూజ అయితే స్టార్ట్ కూడా చేసేస్తున్నాను. చాలామంది బుక్లో పెట్టుకుంటారు, చాలామంది మొబైల్లో పెట్టుకొని చేసుకుంటారు, ఇంకా కొంతమంది ఓన్గా కూడా చేసుకుంటారు కదా. సో ఎవరిష్టం వాళ్ళది. నాకైతే ఓన్గా అంత ఎప్పుడూ చేయలేదు. ఓన్గా ఎప్పుడు అంటే నేను మొబైల్లో పెట్టుకొనే చేస్తాను కాబట్టి నేను ఇప్పుడు కూడా అంతే మొబైల్లో పెట్టుకొని శతనామావళి స్టోరీస్ ఇంకా షోడోపచార పూజ సంథింగ్ అన్నీ కూడా నేను అలా పెట్టుకో చేసేస్తున్నాను. నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం పెట్టి ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నా ఫైనల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. ఇంకా ఇలా అనిపించింది. కానీ సింపుల్గా చేసినా కూడా నాకైతే చాలా క్యూట్ అనిపించింది, డెకరేషన్ అయినా ఇదైనా. ఇంకా మా బుజ్జిగణపైని ఒకసారి లుక్ వేసేసేయండి. హోమ్ మేడ్ చేశాను కాబట్టి కొంచెం ఫేస్లో కొద్దిగా పోయింది, కానీ బ్యాడ్గా అయితే కామెంట్స్ పెట్టకండి, ఫస్ట్ టైమే చేశాను నేను కూడా. ఇంకా ఫైనల్లీ ఇలా ఉంది మా ఇంటి వినాయక చవితి అయితే ఈరోజు ఇలా జరిగింది. సో మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం అయితే మన వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you all.